హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మన ఛానల్లో పప్పు చెక్క చేస్తున్నానండి వేరుశనగ గుళ్ళతో. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఈవినింగ్ పూట సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఏదైనా అడిగితే ఇలా చేసి పెట్టడానికి మంచిగా ఉంటుందని చెప్పేసి నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నెయ్యి, వేరుశనగ గుళ్ళు, బెల్లం ఇవన్నీ తీసుకున్నా నేను. వెడల్పాటి ఇలా ఒక డేక్ష తీసేసుకుని సిమ్లో పెట్టేసి ఒక 1.5 కప్పు వేరుశనగ గుళ్ళు, పచ్చి వేరుశనగ గుళ్ళు వేసి చక్కగా సిమ్లో పెట్టేసి ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. లేదంటే మనకి మాడిపోతే కనుక పల్లి చెక్క అంత టేస్టీగా ఉండదు. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే మనకి లోపల నుంచి చక్క పచ్చిదనం మొత్తం పోయి టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక 10 నిమిషాల పైనే పట్టిందండి నాకు ఈ వేరుశనగ గుళ్ళు ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేద్దాం, చల్లారనిద్దాం. ఇప్పుడు మనకి ఈ డేక్ష వేడిగానే ఉంది కాబట్టి ఆ వేడి మీదే ఒక 4 స్పూన్స్ అంతా నువ్వులు యాడ్ చేసుకుంటున్నా, తెల్ల నువ్వులు. ఇంకా స్టవ్ ఏమీ ఆన్ చేయలేదండి నేను, ఎందుకంటే ఇది ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి సరిపోయిద్ది. వీటిని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసేసి తీసేద్దాం. ఇప్పుడు చల్లారిపోయిన ఈ వేరుశనగుల్ని చక్కగా ఇలా పొట్టు వచ్చేలాగా, ఇలా పొట్టు వస్తేనే మనకి బాగా ఫ్రై అయినట్టు, ఆ విషయం గమనించండి. నీట్గా మొత్తం తీసేసి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు వేసామో 1.5 కప్పు, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని జస్ట్ ఒక 2 స్పూన్స్ వాటర్ వేద్దాం బెల్లం కరగడానికి. వేసి కలిపేసి ఇప్పుడు దాంట్లో 4 స్పూన్స్ అంతా షుగర్ యాడ్ చేద్దాం ఇదే స్పూన్తో. ఎందుకనంటే మనకి పాకం అనేది చక్కగా గట్టిగా ఉంటుంది, పల్లి చెక్క స్టిక్కీగా ఉంటుంది మనకి విడిపోకుండా. అందుకని ఇలాగా నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాం వేరుశనగుళ్ళు. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్స్ అంతా నెయ్యి వేద్దాం. నెయ్యి వేయడం వల్ల మనకి మంచి టేస్టీగా ఉంటుంది అనమాట పప్పు చెక్క. ఇలాగా చాలా కమ్మగా ఉంటుంది ఇలా వేసుకుంటే. చిటికెడు సోడా కూడా వేసుకుందాం. ఇలా వేయడం వల్ల మనకి పాకం మంచి పొంగులాగా వచ్చి మనకి పప్పు చెక్క బాగా కుదిరిద్ది. ఇప్పుడు టెస్ట్ చేద్దాం మనం. ఇలా ముదురు పాకం వచ్చేసిన తర్వాత చూసారా డార్క్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఏదైనా బౌల్లో వాటర్ వేసుకుని దాంట్లో వేద్దాం. వేసి ఇప్పుడు మనం చేత్తో ఇలా అంటే మనకి ముద్దలాగా రావాలి. అండ్ నెక్స్ట్ వాటర్లో నుంచి తీసేసిన తర్వాత గట్టిగా రాయిలాగా ఉండాలి. అంటే ఇప్పుడు ప్లేట్ మీద వేసి టెస్ట్ చేద్దాం మనం. ఇప్పుడు ఈ ప్లేట్ మీద వేస్తే మనకి సౌండ్ రావాలన్నమాట. సో కరెక్ట్గా సరిపోయింది పాకం. ఇప్పుడు దీంట్లో వేరుశనగ గుళ్ళు, నువ్వులు రెండింటిని కూడా చక్కగా యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని దానికి చక్కగా నెయ్యి అప్లై చేసేసి ఈ కలిపిన ఈ వేరుశనగ గుళ్ళు పాకాన్ని మనం ఆ ప్లేట్ మీద వేసేసి చక్కగా ఒత్తేసుకుని చేయాలి. చూడండి, ఇలా ఈ విధంగా చేయాలి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం కూడా వాళ్ళకి. ఈ పప్పు చెక్క ఇలా చక్కగా ఒత్తుకోవాలి. రోటీస్ ఒత్తుకునే దాంతో దానికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసి ఇప్పుడు కావాలన్న షేప్లో చిన్న చిన్నగా పీసెస్ చేసుకోవాలి. నేనైతే చిన్నపిల్లలు తినే విధంగా చిన్న చిన్న పీసెస్ చేశాను చూడండి. చెక్క మనకి బయట ఎలా అయితే దొరుకుతాయో అదే షేప్లో అంతకన్నా రెట్టింపు టేస్ట్, ఈజీ అండ్ టేస్టీగా ఉండే ఈజీ రెసిపీ పల్లీ చెక్క అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్.